सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते। या देवी सर्वभूतेषु छायारूपेण संस्थिता।
नमस्तस्यै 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 नमो नमः।
ఓం శాంతి. నమస్తే. శారదా నవరాత్రుల్లో మనం ప్రతిరోజు దేవిగా తయారు కావడాని కోసము మనలో దివ్యత్వాన్ని మళ్ళీ వెలికి తీస్తూ ఉన్నాము. ప్రతిరోజు దివ్య గుణాలతో పాటు దివ్య శక్తులను కేవలం ఆహ్వానించటమే కాకుండా మనలో వాటిని పొందటాని కోసము శివుడి నుండి ఆ శక్తుల్ని పొంది శివశక్తి స్వరూపంగా తయారయ్యేటువంటి అభ్యాసాన్ని చేస్తూ ఉన్నాము. మరి రోజు ఈ శారదా నవరాత్రుల్లో ఆరవ రోజు, చాలా ముఖ్యమైనటువంటి ప్రియమైనటువంటి రోజు. ఈరోజు అమ్మవారిని కాత్యాయని దేవిలాగా పూజించటం జరుగుతుంది. కాత్యాయని స్వరూపము చాలా ప్రకాశ స్వరూపంతో శివపరమాత్మ యొక్క అత్యద్భుతమైన శక్తులతో ఉన్నటువంటి ఒక సుందర ముగ్ధ మనోహర రూపాన్ని చూపించటం జరిగింది. పరమాత్మ శక్తితో తను అమోఘ ఫలదాయినిగా పేరుగాంచి వారి యొక్క ప్రజెన్స్ ఏదైతే ఉందో దాంతోనే సర్వసిద్ధులను పొందే విధంగా చేసేటువంటి శక్తి కాత్యాయని అమ్మవారిలో ఉంది అని అనటం జరుగుతుంది. మరి కాత్యాయని స్వరూపము గోధూళి వేళలో అంటే సంధ్యా సమయంలో పూజ చేయటం వల్ల అనంత సిద్ధులు ప్రాప్తిస్తాయి. మరియు ఆ తల్లి నుండి రోగము, శోకము, సంతాపము, భయము వీటన్నింటినీ దాటేటువంటి శక్తి ఆత్మకు లభిస్తుంది అని అనటం జరుగుతుంది. మరి ఈ స్వరూపము స్త్రీ యొక్క ఆరవ స్వరూపము, అంటే ఒక పరిపక్వ స్త్రీ యొక్క స్వరూపంగా చూపించటం జరిగింది. ఎలా అయితే ఒక నిర్మాతగా అయ్యి కొత్త శిశువును నిర్మాణించటము మరియు వారిని ఒక పాలనకర్తగా అయ్యి పాలించటము మరియు ఒక స్థితికి వచ్చినప్పుడు ఆ కుటుంబాన్ని లేదో ఆ శిశువుకు ఏదైతే కావాలో చెడును సంహారం చేసేటువంటి శక్తి కూడా ఆ స్త్రీలో ఉంది. మరి ఇంటిని పరిపక్వంగా ఉంచేటువంటి స్థితి, అందరినీ చాలా సేఫ్గా ఉంచేటువంటి స్థితి, ఈ పరిపక్వ స్థితి యొక్క స్వరూపమే కాత్యాయని అమ్మవారిని చూపించటం జరుగుతుంది. మరి ఇలాంటి అమ్మవారిని కేవలం పూజించటమేనా, తనలో ఉన్నటువంటి ఒక శక్తిని ఈరోజు మనం మన లోపల కూడా ఆహ్వానిద్దాము. నిన్న మనం తెలుసుకున్నాము, పరిశీలన శక్తి చాలా చాలా అవసరము. ఆత్మ యొక్క ఆరవ శక్తి నిర్ణయ శక్తి. అంటే ఇది బుద్ధి సరిగ్గా నిర్ణయించేటువంటి శక్తి. ఏది రైట్, ఏది రాంగు, ఏది మంచి, ఏది చెడు, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు. అంటే ప్రతి సెకండు మనస్సు లోపల వచ్చేటువంటి సంకల్పాలని తీసుకొని బుద్ధి ఏదైతే కొట్టుమిట్టాడుతూ ఉంటుందో, అంటే ఒక సందిగ్ధ స్థితిలో ఉంటుందో, అలాంటి సందిగ్ధం నుంచి బయటకు వచ్చి తీసుకున్నటువంటి నిర్ణయము సరైనటువంటి నిర్ణయం కావాలి. మరి అలాంటి పరిశీలించి నిర్ణయం తీసుకునేటువంటి శక్తిని ఈరోజు మనలో కూడా ఆహ్వానిద్దాము. ఎందుకంటే మనం తీసుకున్నటువంటి డెసిషన్ ఏదైతే ఉందో, నిర్ణయం ఏదైతే ఉందో, ఆ నిర్ణయం ఆధారంగా మన ఒక డెసిషన్ మీద మన యొక్క జీవితం కూడా ఆధారపడి ఉంటుంది. అవునా? మనము చిన్నప్పటి నుంచి ఒక గ్రూప్ని డిసైడ్ చేసుకోవడము, ఏ స్కూల్లో ఏ కాలేజ్లో జాయిన్ అవ్వాలి, ఏ గ్రూప్ని తీసుకోవాలి, ఏ సబ్జెక్ట్స్ని సెలెక్ట్ చేసుకోవాలి, వీటినే ఒకటి డిసైడ్ చేసుకున్నట్లయితే ఈ చిన్న మార్పుతో మన జీవితం కూడా మారిపోతుంది. మరి అలాగే జీవితంలో ఎన్నో పరిస్థితులు వస్తూ ఉంటాయి. అక్కడ మనం సరి అయినటువంటి నిర్ణయం సరి అయినటువంటి సమయంలో చేసేటువంటి చాలా అవసరం ఉంది. మరి అలాంటి నిర్ణయ శక్తి ఆత్మ యొక్క ఒక ముఖ్యమైనటువంటి శక్తి. ఎందుకు అనంటే మనం తీసుకున్నటువంటి నిర్ణయానికి మనమే కట్టుబడి ఉండాలి. మరి చాలాసార్లు ఇతరులకి నిర్ణయాలు మనం ఇస్తూ ఉంటాము, కానీ ఎప్పుడైతే సరైనటువంటి నిర్ణయం వారికి ఇవ్వమో అప్పుడు తప్పకుండా ఒక కర్మ లెక్కాచారం అనేటువంటిది తయారవుతుంది. కార్మిక్ అకౌంట్ అనేటువంటిది నెగటివ్ అకౌంట్ని కూడా క్రియేట్ చేసుకుంటూ ఉంటాము. కాబట్టి సరైన నిర్ణయం స్వయం కోసం కానీ ఇతరుల కోసం కానీ అవసరము. ఇంకొకటి, సరైనటువంటి నిర్ణయం ఎప్పుడైతే తీసుకుంటామో అది కఠినమైన నిర్ణయం అయి ఉంటుంది, లేదు చెడుని ఎదుర్కొనేటువంటి నిర్ణయం చాలాసార్లు అయి ఉంటుంది. మరి అలాంటి సమయంలో మనము దానికి వచ్చినటువంటి పరిస్థితులను లేదో అపోజిషన్ ఏదైతే ఉందో దాంట్లో ఎప్పుడూ భయపడకుండా స్థిరంగా, దృఢంగా, శక్తివంతంగా మన యొక్క నిర్ణయానికి కట్టుబడి ఉండేటువంటి శక్తి చాలా అవసరము. ఎందుకంటే ఈరోజు చిన్న చిన్న విషయాల్లో కూడా మనం ప్రభావితం అయిపోతూ ఉంటాము.
ఇతరుల యొక్క ప్రభావంలోకి వచ్చి మన నిర్ణయాలు మార్చేసుకుంటూ ఉంటాము. అది స్టూడెంట్ లైఫ్లో కానివ్వండి, ఫ్రెండ్స్ ప్రెషర్లో కానివ్వండి, లేదు తల్లిదండ్రుల ప్రెషర్లో కొన్నిసార్లు వస్తూ ఉంటాము, లేదు సొసైటీ ప్రెషర్లో వచ్చి చేస్తూ ఉంటాము. ఆ తర్వాత మనమే ఆ నిర్ణయానికి బాధ్యులము. కాబట్టి ఎప్పుడూ ఎలాంటి ప్రభావాల్లో ఉండకుండా ప్రభావాలకి అతీతమైనటువంటి నిర్ణయం అనేటువంటిది తీసుకునేటువంటి శక్తి ఈరోజు కావాలి. మరి అలాంటి శక్తి ఉన్నటువంటి కాత్యాయని అమ్మవారిని గురించి మనం ఎంతో వింటాము. మనం అంటామన్నమాట, శ్రీకృష్ణుణ్ణి పతిగా పొందటానికి లేదు ప్రియుడిగా పొందటానికి కోసము యమునా నది ఒడ్డులో గోపికలందరూ కూడా ఆ కాత్యాయని అమ్మవారిని పూజ చేశారు. దాంతో వారందరికీ చాలా విజయం సిద్ధించింది, సరైనటువంటి నిర్ణయాన్ని పొందారు అనేటువంటిది అంటూ ఉంటాము. మరి మనం కూడా ఈరోజు కేవలం ఆ అమ్మవారిని ఆహ్వానించటమే కాకుండా తన లోపల ఉన్నటువంటి ఈ నిర్ణయ శక్తి మనం ఈరోజు ధారణ చేద్దాము. దీనికోసం బుద్ధి అనేటువంటిది చాలా స్వచ్ఛంగా ఉండాలి. స్వచ్ఛమైన బుద్ధిలోనే సత్యమైనటువంటి మరియు సరైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి శక్తి ఉంటుంది. ఒకవేళ బుద్ధి కలుషితం అయిపోయింది, దూషితమైపోయింది, అశుద్ధంగా అపవిత్రంగా అయింది అని అంటే మనం సరైనటువంటి డెసిషన్స్ తీసుకోలేము. అందువల్ల శివపరమాత్మ నుండి శక్తిని పొంది ఈరోజు మన బుద్ధిని, మనస్సుని శుద్ధంగా పవిత్రంగా చేసుకుని సరైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి ఒక సందేశాన్ని ఈరోజు మనం ఈ పండుగ ద్వారా పొందుతాము. మరియు ఈరోజు కూడా మనమందరము బతుకమ్మను ఆడుతూ ఉన్నాము. రోజు రోజు రకరకాల పేర్లతో బతుకమ్మను కొలుస్తూ ఎన్నో రకాలైనటువంటి పలహారాలను కూడా చేసుకుని మనం స్వీకరిస్తూ ఉన్నాము, ప్రసాదంగా ఇతరులకు కూడా పెడుతూ ఉన్నాము. మరి ఇలాంటి సామాజికంగా అందరికీ మేలును కల్పించేటువంటి, అందరినీ ఒకచోట ముడిపరిచేటువంటి ఈ అతిపెద్ద పండుగలో మనం కూడా భాగస్వాములుగా అయినందుకు ఎంతో అదృష్టము. మరి ఇలాంటి అదృష్టాన్ని ఆ పరమాత్మ శక్తి నుండి పొందాం కాబట్టి వారికి సదా కృతజ్ఞతా పాత్రులుగా ఉందాము. మరొకసారి అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఓం శాంతి.